హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ విధంగా ఉన్నాను. నేను ఎవ్రీ ఫ్రైడే ఏ విధంగా పూజ చేసుకుంటానో మీకు చూపిస్తాను, చూడండి.
ఫ్రెండ్స్, నేను ప్రతి శుక్రవారం ఈ విధంగా చక్కగా రెడీ అయ్యి లక్ష్మీ అమ్మకు పూజ చేసుకుంటానండి. నేను ఈ వీడియోలో గడప పూజ, తులసమ్మ పూజ, ఇంట్లో పూజ, మందిరం పూజ చేశాను. మీరు చూడండి. నెక్స్ట్ వీడియోలో కలశంలో ఏమేమి వెయ్యాలి అన్నీ క్లియర్గా క్లుప్తంగా చెప్తానండి. ఇలా కలశం పెట్టుకుంటే ఇంటికి శుభం అండి. ప్రతి శుక్రవారం ఇలా లక్ష్మీదేవిలాగా రెడీ అయ్యి పూజ చేసుకున్నా కూడా ఆ ఇల్లు ఎప్పుడు పీస్ఫుల్గా ఉంటుంది, చిరాకులు లేకుండా, నరదిష్టి కూడా ఉండదండి. మాకు పూజా మందిరం సెపరేట్గా ఏం లేదండి. ఈ మందిరాన్ని ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాము. మా మందిరం చూడండి ఈ విధంగా ఉంది. పూజ నేను ఈ రోజే కాదండి, శుక్రవారం రోజే కాదు, ఎవ్రీడే ప్రతిరోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్ చేసుకుంటానండి. అంటే మార్నింగ్ నాకు అంటే హడావుడిగా చేసినట్టు అనిపిస్తుంది. బట్ 6:20 నుండి 6:50 వరకు ప్రదోష టైం అంటారండి. ఆ టైంలో మనం పూజ చేసుకుంటే ఆ ఇంటికి శుభం జరుగుతుంది. సో మీరు కూడా ఆ టైంలో చేసుకోవడానికి ట్రై చేయండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళకి నేను చెప్పట్లేదండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. తులసమ్మ, మా తులసమ్మ ఇలా ఉన్నారు చూడండి, చక్కగా ఉన్నారు కదా. అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నాను తులసమ్మకు. ఈ విధంగా ముగ్గులు పెట్టి ఇలా దీపం పెట్టుకొని పూజ చేసుకున్నానండి. ఈ విధంగా పూజలు చేసుకోవటం వల్ల మన మనసు, మైండు నిర్మలంగా ఉంటాయండి. ఇల్లు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఎలాంటి గొడవలు లేకుండా. నరదిష్టి, నరపీడ అంటుంటారు. నరదిష్టి అంటే ఏదో వాళ్ళు ఏదో మనకి కావాలని పెడుతుంది కాదండి. నార్మల్గా నరదిష్టి అనేది ప్రతి వాళ్ళకు ఉంటుందని అంటుంటారు పెద్దవాళ్ళు. అందుకోసమే ఈ విధంగా చేసుకుంటే ఆ ఇల్లు ఎప్పుడు నరదిష్టిని నుండి కాపాడుతుంది. నేను నమ్ముతున్నానండి. ఎందుకంటే నేను పూజని స్టార్ట్ చేసిన కానించి మాకైతే మా ఇంట్లో ఎలాంటి చిరాకులు లేవన్నమాట, ఎలాంటి గొడవలు కూడా లేవు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా చేయాలి అనుకుంటే ఈ విధంగా మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తానండి. రిప్లైతో పాటు మీకు ఏ విధంగా ఇలా గడప పూజ చేయాలి, కలశం ఏ విధంగా పెట్టుకోవాలి, తులసమ్మకి ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఇలా డెకరేషన్ ఎలా చేసుకోవాలి అన్నది క్లియర్గా వీడియో చేసి పెడతానండి. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.